పెద్ద మెదడులో రెండు అర్ధభాగాలు ఉంటాయి. ఎడమ అర్ధభాగం, కుడి అర్ధభాగం. ఎడమ అర్ధభాగం కుడి చెయ్యిని, కుడి కాలుని, నోరుని కంట్రోల్ చేస్తుందండి. కుడి అర్ధభాగం ఎడమ చేతిని, ఎడమ కాలుని, దానికి అనుగుణంగా ఇంకొక కొన్ని డ్యూటీస్ కూడా ఉంటాయి. ఉదాహరణకి యాక్సిడెంట్ అయ్యి పడిపోయినప్పుడు ఇటువైపు పడ్డారనుకోండి, ఎడమ వైపు కన్నా పడ్డారనుకోండి, కుడి చెయ్య, కుడి కాలు ప్యారలైజ్ అవ్వడం కానీ, నోరు పడిపోవడం కానీ జరుగుతుంది. పెరాలసిస్ వచ్చినప్పుడు ఎడమ మెదడు దెబ్బతింటే నోరు పడిపోవడం, కుడి చేయ, కుడి కాలు పడిపోవడం జరుగుతుంది. అదే రైట్ హెమిస్ఫియర్ కన్నా దెబ్బతింటే ఎడమ చెయ్యి, ఎడమ కాలు పడిపోతుంది. హెమిస్ఫియర్ అంటే రెండు అర్ధభాగాలు అనమాట. ఒక ఆరెంజ్ని కట్ చేస్తే రెండు ముక్కలు ఎలా ఉంటుందో అలా ఉంటుంది పెద్ద మెదడు. పెద్ద మెదడులో ఇంకా డ్యూటీలు చాలా ఉన్నాయండి. ఎడమవైపు మెదడు కుడి చెయ్య, కుడి కాలు, నోరుతో పాటు maths, logic, language, rationality, reason ఇవన్నీ కూడా చూస్తుందన్నమాట. సైన్స్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇటు సైడ్ మ్యాథ్స్, రీజనింగ్ అది. కుడి బలో ఏముంటుందంటే ఫైన్ ఆర్ట్స్ అన్నీ వచ్చేస్తాయి దీంట్లో. Imagination, visualizations, painting, graphics, music, dance అన్ని లలిత కళలు రైట్ సైడ్ వచ్చేస్తాయి. ఊహ, లాజిక్ ఇటు సైడ్ ఉంటుంది. లాజిక్ క్వైట్ ఆపోజిట్ ఉంటే రైట్ సైడ్ ఉంటుంది. లాజిక్ అంటే 10th class చదివినోడికి ఇంత డబ్బు వస్తుంది, డిగ్రీ చదివితే ఇంత డబ్బులు వస్తాయి, బీటెక్ చదివితే ఇంత డబ్బులు వస్తాయి అన్నది లాజికల్గా ఆలోచించి యూజ్ చేసుకుంటున్నది. రైట్ హెమిస్ఫియర్ అనేది మన బిల్ గేట్స్ కావచ్చు, లేదంటే మన యాపిల్ ఫోన్ ఓనర్స్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ చదువు ప్రకారం వాళ్ళకి వచ్చే డబ్బులు అయితే ఇంతే రావాలి. బట్ రైట్ హెమిస్ఫియర్ ఉపయోగ చేసుకుని విజువలైజ్ చేసుకున్నారు, ఇమాజినేషన్ చేసుకున్నారు. వాళ్ళ శక్తి సమర్థత కంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఆలోచించారండి. ఆటోమేటిక్గా ఏమైంది, రైట్ హెమిస్ఫియర్ సబ్ కాన్షియస్ మైండ్లోకి వస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిన కూడా నిజాలండి. లెఫ్ట్ లాజిక్ అండి, రేషనాలిటీ, రైట్ ఇమాజినేషన్స్, విజువలైజేషన్స్. ఈ రైట్ హెమిస్ఫియర్ని కూడా నెగిటివ్గా వాడుకుంటే యాంగ్జైటీ, టెన్షన్, భయాలు, ఆందోళన వస్తాయి. ఈ రైట్ హెమిస్ఫియర్ని కానీ క్రియేటివిటీ వాడుకుంటే తెలియకుండా అద్భుతమైన ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్ వస్తాయి. ఈ రెండు బ్యాలెన్స్ చేసి ఆలోచించే విధానం హోల్ బ్రెయిన్ థింకింగ్ అంటారు. లాజిక్ అవసరమే అండ్ ఆల్సో విజువలైజేషన్స్. ఆర్కిటెక్చర్ అనేది విజువలైజేషన్ మీద ఆధారపడి ఉంటుంది. అది ఏ స్ట్రక్చర్ నిలబడుతుంది అనేది రేషనాలిటీ మీద, రీజన్ మీద ఆధారపడుతుంది. సో మీ బ్రెయిన్ పూర్తిగా ఉపయోగించుకోండి. నేను రాసిన పుస్తకాలు చాలంటే grow healthy wealthy wise, doctor Krantikar app, రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. బ్రెయిన్ గురించి అద్భుతమైన టెక్నికల్ దాంట్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.